Hi friends, welcome to my channel Mounika Kitchen Mantra. ఇవాళ మన ఛానల్లో ఎంత టేస్టీ అయినా మట్టిగిడిసల చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక కేజీ మట్టగిడిస చేపలను తీసుకున్నాను. వాటిని కళ్ళుప్పు, పసుపు వేసి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిలో తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసి కొంచెం నూనె కూడా వేసుకుని మొత్తం ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి యాడ్ చేసుకోవాలి. వీటిలో కాస్త పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాకడ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసి చేప ముక్కలకు ఆ పులుసుని యాడ్ చేసుకుందాం. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. గెరిటెను యూజ్ చేయకూడదు. ఇప్పుడు మూత పెట్టి చేపల కూరని మగ్గించుకుందాం. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు తిప్పుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కూరని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం.
ఇలా ఆయిల్ పైకి పైకి తేలే వరకు చేపల కూరని ఉడికించుకున్న తర్వాత అందులో తగినంత గరం మసాలా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాతకాల పద్ధతిలో మట్టగిడిసెల చేపల కూర రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.